భారత క్రికెటర్ శిఖర్ ధావన్కు తన భార్య అయేషా ముఖర్జీ నుంచి విడాకులు మంజూరు చేసింది. తన భార్య తన మీద దాడి చేస్తోందని ఆరోపణలు చేసిన శిఖర్ ధావన్కు అనేక మంది మద్దతు తెలిపారు. మరోవైపు అయేషా ముఖర్జీ మీద దాడి చేశారు. కేవలం ఈ విడాకుల సమస్య ఈ ఒక్క జంటదే కాదు, దేశంలో అనేక మంది ఈరోజు విడాకులు తీసుకుంటున్న జంటలు మన ముందు కనిపిస్తున్నాయి. దేశంలో వివాహ జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఋగ్వేద కాలం నుంచి కూడా పెళ్లిని ఒక పవిత్రమైన బంధంగా భావిస్తారు. ఈ ఫిలాసఫీనే ఈ రోజు వరకు నడుస్తూ వస్తోంది. హిందూ మతం ప్రకారం పెళ్లి ఒక అత్యుత్తమమైన ఘట్టం. ప్రతి ఒక్కరూ తప్పక పెళ్లి చేసుకోవాల్సిందే, మతాచారాలను పాటించాల్సిందే. హిందూ ధర్మంలో నాలుగు రకాల మజిలీలుంటాయి. ఇరవై నుంచి యాభై ఏళ్ల మధ్య జీవితాన్ని గృహస్థు ఆశ్రమంగా చెప్తారు. అయితే ప్రాచీన కాలం పద్ధతులని ఈరోజు పరిణామాలని చూస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. గతంలో బాల్య వివాహాలు చేసేవాళ్ళు. ఇప్పుడు పెళ్లికి చట్టబద్ధ వయసు కూడా నిర్ణయించారు. ఇక్కడ మిలీనియల్స్, పోస్ట్ మిలీనియల్స్ రిపోర్ట్ను తెలియజేస్తోంది ఈ చార్ట్. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత జన్మించిన వారు పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్య జన్మించే వారిని మిలీనియల్స్ అని అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత జన్మించిన వాళ్ళని పోస్ట్ మిలీనియల్స్ లేదా జెన్ జెడ్ అని అంటారు. పోస్ట్ మిలీనియల్స్లోని ప్రతి నలుగురిలో ఒకరు పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంటున్నారు. పెళ్లి నుంచి తప్పించుకోవాలని అబ్బాయిలు ఎలా ఆలోచిస్తున్నారు, అమ్మాయిలు కూడా అంతే తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఈరోజు అదే విషయం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే నేటి తరం అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లికి దూరంగా ఉండాలనుకుంటున్నారు. Financial insecurity and unemployment. ఒకప్పుడు ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఆ అబ్బాయి కుటుంబం ఎలాంటిదో తెలుసుకునేవాళ్ళు. మంచి కుటుంబం అయితే చాలనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అబ్బాయి ఆర్థిక స్తోమతగానే ప్రాధాన్యత ఇస్తున్నారు. అతనికి ఆర్థిక స్థితిగతులను బట్టే ఆడపిల్లను ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ రోజుల్లో అందరికీ ఉద్యోగాలు అసాధ్యమైన మాట. నిరుద్యోగం రేటు అంతకంతకు పెరుగుతోంది. Centre for monitoring India economy report ప్రకారం నిరుద్యోగం దేశంలో అంతకంతకు పెరుగుతోంది. అమ్మాయిలు ఉద్యోగం చేస్తే అబ్బాయికి ఏమిటి సమస్య అనే ప్రశ్న రావచ్చు. కానీ ఈ రోజుకి దేశంలో మహిళల ఉద్యోగ శాతం తక్కువే. ఈ రోజుకి కుటుంబ బాధ్యతలు మగవారే చూసుకోవాలనే ధోరణి ఉంది. ఇలాంటి స్థితిలో ఉద్యోగం లేకుండానూ తక్కువ వేతనాలతో ఉంటే కుటుంబాలను పోషించడం కష్టమైన పని. ఇలాంటి స్థితిలో చాలామంది పెళ్లి వద్దనుకుంటున్నారు. ఈ రిపోర్ట్ ప్రకారం మెజార్టీ అబ్బాయిల వేతనం పదివేల లోపే ఉంటుంది. ఇలాంటి వాళ్లలో అరవై శాతానికి పైగా అబ్బాయిలు పెళ్లికి దూరంగా ఉంటున్నారు. అరవై వేల పైన ఆదాయం ఉన్న అబ్బాయిలు ఇరవై శాతం పెళ్లికి దూరంగా ఉండాలనుకుంటున్నారు. ఆర్థిక భద్రత వైవాహిక జీవితం మీద కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇక వైవాహిక బంధాలను కూడా విచ్ఛిన్నం చేస్తాయి. ఫినాన్షియల్ స్టెబిలిటీ వైవాహిక బంధం దృఢంగా ఉండడానికి ఉపయోగపడే ప్రధాన విషయంగా ఉంటుంది. అందుకే భారతీయ సమాజంలో కుటుంబాల్లో ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు ఆర్థికంగా స్థిరపడిన అబ్బాయికిచ్చి పెళ్లి చేయడానికే సిద్ధపడతారు.
ఆర్థిక సమస్యలు మొదలైతే వివాహ బంధాలు కూడా విచ్ఛిన్నం అవుతాయి. అందుకే తక్కువ ఆదాయం ఉన్న అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి వెనకాడుతున్నారు. ఈ సమాజం కూడా ఆదాయాన్ని సంపాదించే బాధ్యత మగవారిదే అన్నట్టుగా సూత్రీకరణ చేసింది. ఈ సూత్రీకరణ కూడా అబ్బాయిల మీద ఒత్తిడి పెంచుతుంది. దీంతో వాళ్ళు చాలా ఆందోళనకు గురవుతున్నారు. తక్కువ ఆదాయం ఉన్న అబ్బాయిలు కుటుంబ బాధ్యతలను తక్కువ వేతనాలతో నెరవేర్చలేడు. దీంతో అది ఒత్తిడికి కారణమవుతుంది. అది రకరకాల మానసిక సమస్యలకు కూడా కారణం కావచ్చు. నిరుద్యోగం, తక్కువ ఆదాయం, ఈ రెండు విషయాలను సరైన రీతిలో అర్థం చేసుకోవడం, బ్యాలెన్స్ చేసుకుని పనిచేయడం కావాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. అబ్బాయిలకు ఈ విషయంలో చాలా సపోర్ట్ కావాలి. ఫెయిల్డ్ మ్యారేజ్, పెళ్లికి దూరంగా ఉండడానికి విడాకుల సంఖ్య కూడా ఒక కారణంగా చెప్పాలి. ప్రపంచ గణాంకాలతో పోల్చినప్పుడు ఇండియాలో విడాకుల సంఖ్య తక్కువే. వంద పెళ్లిళ్లలో ఒక పెళ్లి విడాకులకు వెళుతోంది. అంటే ఇండియాలో డైవర్స్ రేట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉందని చెప్పాలి. హిందూ ధర్మాన్ని ప్రధానంగా ఆచరించే భారత్ లాంటి దేశాల్లో ఒక శాతం విడాకుల సంఖ్య కూడా ఎక్కువనే చెప్పాలి మరి. అయితే ఇలా విడాకులు తీసుకుంటున్న స్నేహితుల బృందం మీద కూడా ఇది చాలా ఇంపాక్ట్ చూపిస్తోంది. పెళ్లి చేసుకుంటే ఇలాంటి సమస్యలుంటాయనే భయం వారిలో కలుగుతోంది. ఆర్థిక స్టెబిలిటీ లేకపోవడం, నిరుద్యోగం మాత్రమే కాదు, విడాకుల వంటి కేసులతో కూడా చాలామంది అబ్బాయిలు పెళ్లిళ్లకు దూరం అవుతున్నారు. ఈ విషయాలన్నిటి మీద దృష్టి పెట్టి ఒక చక్కని వైవాహిక బంధాన్ని ఎలా నెరుపుకోవచ్చు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. Fake dowry cases. Fake dowry case కూడా పెళ్లిళ్లకు దూరంగా ఉండడానికి కారణం. చాలాసార్లు వరకట్నం కేసులు నిరూపించుకునే స్థితి ఉండదు. దాంతో చాలా తేలిగ్గా వరకట్నం వేధింపుల కేసులు ఏకపక్షంగా మహిళలకు అనుకూలంగా వస్తున్నాయి. చట్టాలు కూడా మహిళలకు అనుకూలంగా ఉండడంతో చాలాసార్లు అబ్బాయిలు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి కేసులు చూసి కూడా చాలామంది అబ్బాయిలు పెళ్లి వద్దనుకుంటున్నారు. ఇందులో ఒక వరకట్న వేధింపు కేసు చాలామందికి తెలిసిన కేసు. రెండు వేల మూడులో నిషా శర్మ తన భర్త మునీష్ దలాల్ మరియు అతని కుటుంబ సభ్యుల మీద వరకట్న వేధింపుల కేసు పెట్టింది. ఈ కేసు ఫైల్ చేశాక నిషా శర్మని అందరూ అభినందించారు. అందరూ ఆమెను వివిధ టీవీ షోల్లో మాట్లాడేందుకు ఆహ్వానించారు. మరోవైపు మునీష్ దయాల్ తొమ్మిదేళ్ల పాటు జైలు జీవితం గడిపాడు. అయితే అతని మీద పెట్టిన కేసు తప్పుడు కేసని తేలడంతో అతన్ని విడుదల చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరోవైపు డౌరీ కేసుల్లో ఆర్థికంగా కూడా నష్టపోవాల్సి ఉంటుంది. ప్రతి నెల మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అబ్బాయికొచ్చే ఆదాయంలో థర్టీ పర్సెంట్ ఇందుకోసం చెల్లించాలి. వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవాల్సి వచ్చినా భారీ మొత్తం చెల్లించాలి. చాలాసార్లు అమ్మాయిలు తప్పుడు కేసులు నమోదు చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి కేసుల్లో అబ్బాయిలు చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటి కేసులన్నీ కోర్టులోనే పరిష్కారం కావు. ఎక్కువసార్లు కోర్టు బయట సెటిల్ అవుతాయి. అందుకోసం భారీ మొత్తమే అబ్బాయిలు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ భయంతో కూడా భారతదేశంలో అబ్బాయిలు పెళ్లిళ్లకు దూరంగా ఉంటున్నారు. Changing social norms voice for men India survey ప్రకారం ఎక్కువ మంది అమ్మాయిలు ప్రేమ, నమ్మకం, బంధం ఇలాంటి వాటి కోసం కాకుండా సోషల్ స్టేటస్, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉన్న వ్యక్తి కోసమే పెళ్లి చేసుకుంటున్నామని చెప్పడం విశేషం. అందరూ అమ్మాయిలు ఇలా ఉంటారని కాదు, కానీ చాలామంది అమ్మాయిలు ఆలోచన ఇదే విధంగా ఉంది. ఈ మాట వినడానికి కష్టంగా ఉన్నా ఇదొక వాస్తవం కూడా.
అందరమ్మాయిల్ని ఇదే ఘాటన కట్టలేం, కట్టకూడదు కూడా. చాలామంది అమ్మాయిలు ప్రేమగా, బాధ్యతగా తమ కుటుంబంతో కలిసి ఉంటున్న మహిళలు చాలామంది ఉన్నారు. ఇతర అనేక కారణాలు, ఆలోచనల్లో వస్తున్న మార్పులు, సామాజిక నియమాల్లో వస్తున్న వెసులుబాట్లు, ఇలా వీటన్నిటితో కూడా అబ్బాయిలు పెళ్లిళ్లకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంటున్నారు. అంతేకాక ఈ తరం యువతకు పెళ్లి ఒక అవసరం కాదు, ఒక బాధ్యత అనే అభిప్రాయమే బలంగా ఉంది. చాలామంది స్వేచ్ఛను కోరుకుంటున్నారు. పెళ్లిళ్లలో ఈ స్వేచ్ఛను కోల్పోవాల్సి ఉంటుంది. అందుకే ఆ స్వేచ్ఛను పోగొట్టుకోవడం ఇష్టం లేకుండా పెళ్లిళ్లకు దూరంగా ఉంటున్నారు. కౌన్సిలేషన్. భారత సమాజంలో పెళ్లిళ్లకున్న విలువ ఎప్పుడూ తగ్గదు. ఆర్థిక, సామాజిక కారణాలతో చాలామంది దూరంగా ఉంటున్నారు. అయినా సరే ప్రతి ఒక్కరికి తమ జీవితానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అధికారం ఉంది. అయితే పెళ్లి ఒక బంధమే కాదు, జీవితాంతం ఒక తోడునిచ్చే మజిలీ కూడా. అందుకే పెళ్లికి ఎప్పుడూ ఒక ప్రాధాన్యత మన సమాజంలో ఉంటుంది.